శ్రావణ మాసం వస్తుంది కదండి, మనందరం ముత్యాలమ్మ తల్లి పెట్టుకుంటూ ఈ చాలీసా పాడుకుందాం. గ్రామదేవత ముత్యాలమ్మ, గండములేమీ రానివ్వకుండా. పొలిమేరల్లో నిలిచిన తల్లి, నీ కంటి రెప్పగ మము కాపాడుతుంటివి. సృష్టి మొత్తమును నీ కన్నుల నింపితివి. నీ మమతే సాకారము చేసితివి. అన్ని ప్రాణులపై నీ దయ చూపితివి. అందరి గుండెలో నిండి ఉంటివి. గ్రామములో నీ అడుగుల సవ్వడి, చల్లని గాలులు వీచే సందడి. చరడేసి కన్నులతో కాపల కాస్తివి. దుష్ట శక్తులను రానీయకుంటివి. ఆషాఢములో నిన్ను సేవించి, శ్రావణ మాసంలో నీ పూజలు చేసి, పంచభక్షములతో నైవేద్యము చేసి, ఆరగింపుగా నీకే తీసుకువస్తిమి. చిన్న పెద్దలు పిల్ల పాపలు నీ పూజంటే ఎంతో సంబరపడతారు. నీ ప్రసాదమును స్వీకరించుటకు ఎంతో వేగిరపడతారు. కళ్ళు ముంతలు ఏటపోతులు ధారాళంగా నీకు ఒడి నింపాము. చక్కని తల్లివిగా మము కాపాడు. నీ చల్లని నీడలో మాకింత చోటివ్వు. ఊరి చివరన నీ నివాసమును నిలుపుకున్న శక్తి మాతవు నీవు. నీ కనురెప్పల వెనుకే మా బ్రతుకులను నీ ఆధీనములో రక్షిస్తావు. నీవంటే నాకు పంచప్రాణము తల్లి. నీకై నేను జన్మించి తిని బంగారు తల్లి. నీ సేవే చేయాలమ్మా ప్రతి క్షణము. నీ పాదముపై పెట్టి తిని నా ప్రాణము. గారెలు బూరెలు పరమాన్నములు ఎన్నో రకముల కూరగాయలతో నీకు ఇష్టమైన పిండి వంటలను ప్రేమతో నీకు తీసుకువస్తిమి.
వేపముద్దలను నీరులో కలిపి నీ అమృతహస్తముతో ఊరంతా చల్లావు. ఏ కష్టమునో నీ బిడ్డల దరి చేరకుండా నీ గుండెల మమ్మో దాచుకుంటివిగా. ముత్యాల పలుకుల నీ స్వరము, కాంతులు చిందే చరడేసి కన్నులు, చిరునవ్వులొలికించే ముఖార విందము, అభయమునిచ్చే నీ ధరహాసం. చిన్నతనము నుండి నీ సేవ చేశాను, అందుకే నన్ను అక్కున చేర్చుకున్నావు. ఆనంద బాష్పాలతో వేడాను, నీలో నన్ను చేర్చుకోమన్నాను. ఆషాఢం నుండే నీ సేవలు మొదలు, శ్రావణములో నివేదనములు, తెల్ల చీరలు పెట్టి సేవించెదము, పిల్ల పాపను చల్లగా చూడుము. పాడి పంటల పైరుకు బలమును ఇవ్వు, ధనధాన్యములు సమృద్ధిగా పండించు. కొత్త బియ్యముతో పొంగలి పెడతాము, కమ్మగ నీవు ఆరగించుము. కులము జాతి బీద గొప్పలను భేదము లేక అందరి పూజలు అందుతవు. ఈ సృష్టే నీ సంకల్పము తల్లి, మేమందరము నీ బిడ్డలము. ముత్యాలమ్మకు పండుగ చేయాలంటే ఎన్నో జన్మల సుకృతముండాలి. ఆ వరమే నాకు మెండుగా ఇచ్చావు, ఎన్నో ఏళ్లుగా నీ సేవ చేస్తున్నాను. రూపము ఏదైనా నామములెన్నైనా నీ నీడలో నేను చల్లగా ఉంటినిగా. నీ కనురెప్పల నన్ను కాపాడుతుంటివి, గండములెన్నో తొలగించితివి. మౌనముగా నేను నిన్నే చేరాలి, నా ఆత్మను నీలోనే కలుపుకోవాలి. ఆ శక్తే నాకు మెండుగా ఇవ్వమ్మా, ఈ జన్మకు ఆ వరమే ఇవ్వమ్మా. నా ప్రతి ఆలోచన నీతోనేగా, నాలో కదలిక నీ అడుగులేగా. నే తీసే ఊపిరి నీ ప్రాణముగా, ఈ జీవితమే నీ భిక్షము కాదా.
ఆషాఢ శ్రావణములో వర్షాలు పడాలి. ధరణి అంతా సస్యశ్యామలమవ్వాలి. ప్రతి జీవికి ఆహారం అందాలి. నిన్ను తలుచుకొని అందరూ బ్రతకాలి. ఎంతో కరుణను నీ భక్తులపై చూపావు. అందరికీ అన్నీ సమకూర్చావు. ఆదరించి అందరి ఇంటన నిలిచావు. అన్నపానీయములను అందించావు. అరక్షణములో ఈ చాలీసా రాయించావు. నా అణువణువు మెండుగా నిండావు. నిన్ను పొందగా నీకై చూస్తున్నాను. నీ గుండెలపై నన్ను చేర్చి ఓదార్చావు. అరక్షణములో ఈ చాలీసా రాయించావు. నా అణువణువు మెండుగా నిండావు. నిన్ను పొందగా నీకై చూస్తున్నాను. నీ గుండెలపై నన్ను చేర్చి ఓదార్చావు. గ్రామదేవత ముత్యాలమ్మ, గండములేమీ రానివ్వకుండా పొలిమేరల్లో నిలిచిన తల్లి, నీ కంటి రెప్పగా మము కాపాడుతుంటివి. ముత్యాలమ్మ తల్లి కూడా చక్కగా చాలీసా రాయించుకున్నారండి అమ్మ. అందరం అంద అమ్మవారికి ధన్యవాదాలు తెలుపుకుందాం. రచన గానం ఝాన్సీకృష్ణ.